నమస్కారం అండి. మీ మల్లయ్యకొండకు వచ్చిన prasanth manchuri vlogs వారికి మా కృతజ్ఞతలు. ఈ మల్లయ్యకొండ దేవస్థానం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానాన్ని రాజుల కాలం నుండి చాలా డెవలప్మెంట్ చేసినారు. ప్రస్తుతం ఈ పాతకాలం నుండి మన టిఎన్ వాళ్ళు కానీ, టిఎన్ వాళ్ళ పరిపాలనలో కలిచర్ల ప్రభాకర్ రెడ్డి, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు అందరూ ఈ కొండను ప్రస్తుత పరిస్థితుల్లో బాగా డెవలప్మెంట్ చేసినారు. భక్తులు కూడా ఎక్కువ దేవస్థానానికి వస్తారు. మంచి ఆదాయం పెరిగింది. గుడి బాగా భద్రంగా ఉంది. రోడ్డు వచ్చేదానికి పోయేదానికి ముసలోళ్ళు కానుంటి ముందు అంతా పాతకాలంలో అయితే వయసున్న పిల్లోళ్ళే మల్లయ్యకొండ ఎక్కువ వస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా వచ్చి నేరుగా దేవుని గుడి దగ్గర దిగి దేవుని దర్శనం చేసుకొని భగవంతుని ఆ మల్లికార్జున స్వామిని కొలుచుకొని భక్తాదులంతా బాగా సంతోషంగా ఉన్నారు. ఆ అన్నదానం ట్రస్ట్ ఉంది. అన్నమా ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన కొండకు వచ్చిన ప్రతి భక్తునికి భోజనం పెట్టి సకల సౌకర్యాలతో మొన్న ఈవో గారు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో రోడ్డు మాత్రమే వేసినారు, ఇంకా దీన్ని డెవలప్మెంట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రభుత్వము ఇంకా చేసే డెవలప్మెంట్కు పైన కొండల మీద బోర్ వేసినాము, పాయింట్ పెట్టి బోర్ పైన వేసినాము. ఆ అవసరానికి నీళ్లు కూడా వాడుకోవచ్చు. నీటి సమస్య అయితే లేదు. భక్తులు చాలా సంతోషంగా ఉన్నారు. వచ్చే శివరాత్రికి కూడా భక్తులందరూ మంచి దీంతో పైకి వచ్చి భక్తాదులందరూ ఈ మల్లికార్జున స్వామిని దర్శించుకొని వారి మొక్కుబడులు తీర్చుకునే అవకాశం బాగుంది. ప్రభుత్వం బాగా సహకారం అందిస్తూ ఉంది. దీనికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ రాజకీయాలు అయితే లేవు. దేవుని మల్లికార్జున స్వామిని అందరూ కలిసి డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. ఇబ్బంది ఏం లేదు. ప్రజలకు, భక్తులకు, ముఖ్యంగా శివభక్తులకు మంచి సౌకర్యాలు కల్పించి అన్ని విధాలా సహకరిస్తామని కోరుకుంటున్నాం.
ఓం నమ శివాయ. మల్లయ్యకొండ మల్లికార్జున స్వామి, తంబళ్లపల్లిలో వెలిసినటువంటి మల్లయ్యకొండ పైన మల్లికార్జున స్వామి చాలా ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రంగా ప్రతిరోజు భక్తులు, గతంలో అయితే ప్రతిరోజు భక్తులు శివరాత్రి రోజు మాత్రమే కాలినడకన వచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్రజలకు గత ప్రభుత్వం కానీ ప్రజెంట్ ఉన్న కూటమి ప్రభుత్వం కానీ ప్రజలకు చాలా భక్తాదులకు చాలా అనువుగా ఉండే విధంగా రోడ్డు మార్గము ప్లస్ బోరు వేయడము, తాగునీటి సమస్య లేకుండా ప్రతిరోజు నిత్యం అన్నదానం కూడా గుడి మల్లయ్యకొండ పైన ప్రవేశపెట్టడం జరిగింది. చాలా ఆనందం. ఇదే విధంగా ప్రజలు వచ్చి దేవుడిని దర్శించుకుంటారని కోరుకుంటున్నాను.
మనము చిత్తూరు ఉమ్మడి జిల్లాలో ప్రసిద్ధి మన కాళహస్తి, ఆ తర్వాత మన కర్నూలు జిల్లాలో శ్రీశైలం ఉండింది. ఆ తర్వాత తంబాలపల్లి, ఇప్పుడు తంబాలపల్లి భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయము చాలా ప్రసిద్ధిగాంచింది. కాళహస్తి శ్రీశైలంతో సమానమైన స్థలం ఇది, పుణ్యక్షేత్రము. ఈ స్థలాన్ని చాలా గత ప్రభుత్వం కానీ రోడ్డు మార్గం డెవలప్ చేసినట్టుగానే మనము సంబోషించుకోవాల. కానీ ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కూడా ఇక్కడ తాగునీటి బోర్ వేసి కొన్ని అంతా డెవలప్ చేస్తున్నాము. భక్తులకంతా ఆటంకం లేకుండా అన్నీ చేస్తున్నాము. ఈ చాలా నిత్యము అన్నదానము ట్రస్ట్ ఇక్కడ ఉంది. ఈ భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా దీని ఇంకా ఎండోమెంట్ కానీ ప్రభుత్వం కానీ దీని మీద చర్య తీసుకొని ఇంకా డెవలప్ చేయాల. భక్తాదులకు కూడా చాలా ఇష్టంగా ఇక్కడికి వస్తున్నారు. చాలా దీన్ని టూరిస్ట్ గా కూడా చేస్తే చాలా బాగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు మనకు మదనపల్లి జిల్లా అయింది కాబట్టి దీన్ని ఇంకా డెవలప్ చేస్తే మనకు బస్సు సౌకర్యం కూడా కలగజేసి నిత్యము దీన్ని చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము.